జగన్ అక్రమాస్తుల కేసులో రోజువారీ విచారణ. ఇక ఇప్పుడు జగన్కు సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసు ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఆయన అధికారంలో ఉన్నంతసేపు అది రాలేదు. ఇప్పుడు అధికారం పోవడంతో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఆ జగన్ అక్రమాస్తులకు సంబంధించినటువంటి కేసు మళ్ళీ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఇప్పుడు మరి ఎటువంటి రాజకీయ పరిణామాలకు వేదిక అవుతుందో చూద్దాం. సిబిఐ కోర్టులో తెలంగాణ high court ఆదేశం, ఇప్పటిదాకా పురోగతి లేదని వ్యాఖ్య. తదుపరి విచారణ ఇరవై మూడుకు వాయిదా. దశాబ్దం దాటినా తేలని డిశ్చార్జీ పిటిషన్లు, అసలు విచారణ జరిగేదెప్పుడు? ఇప్పుడు దానికి సంబంధించినటువంటి విచారణ ఎప్పుడు జరుగుతుంది? సిబిఐ కోర్టుకు తెలంగాణ high court ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యం. ఏపీ మాజీ ముఖ్యమంత్రి ys jaganmohan reddy అక్రమాస్తుల విచారణలో ఎలాంటి పురోగతి కనిపించలేదంటూ తెలంగాణ high court పెదవిరిచింది. ఈ కేసుల్లో రోజువారీ విచారణ చేపట్టాలని సిబిఐ ప్రత్యేక న్యాయస్థానాన్ని ఆదేశించింది. ఇందులో పురోగతిపై తదుపరి విచారణ నాటికి నివేదిక సమర్పించాలంటూ కేసును ఈ నెల ఇరవై మూడవ తేదీకి వాయిదా వేసింది. ప్రజాప్రతినిధుల కేసులో విచారణ వేగవంతం చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు high court ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్తా ఉంది. సిబిఐ సిబిఐ ఆధీనంలో ఉన్నటువంటి అక్రమాస్తుల కేసు పైన ఎందుకు పురోగతి చేయడం లేదు, ఎందుకు విచారణ చేయడం లేదు అంటూ సిబిఐని మందలించినటువంటి పరిస్థితి. ఇది మళ్ళీ కొలిక్కొచ్చే అవకాశం ఉంది. మళ్ళీ జగన్ పై ఈ దాడి జరిగే అవకాశం ఉంది. అక్రమాస్తులకు సంబంధించినటువంటి కేసులో ఆయన ఇరికించి మళ్ళీ జైలుకు పంపుతారనే ప్రచారం గత కొంతకాలంగా వస్తూ ఉంది. అందులో భాగంగా ఇప్పుడు high court కూడా జోక్యం చేసుకుని సిబిఐ అధికారులపై అధికారులను ప్రశ్నించినటువంటి నేపథ్యంలో మళ్ళీ సిబిఐ అధికారులు అనివార్యంగా ప్రశ్నించి మళ్ళీ జగన్ను జైలుకు పంపించే అవకాశం ఉందనే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.